ప్రభుత్వ ఉద్యోగిగా వృత్తిరీత్యా పదవీ విరమణ పొందిన తరువాత వారి జీవన ఆధారం కొరకు ఇచ్చేదే బహుమతి కాదని అది వారి హక్కు అని సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పునే ప్రతి సంవత్సరం డిసెంబర్ 17వ తేదీన జరుపుకునేదే జాతీయ పెన్షనర్ల దినోత్సవం జరుపుకుంటామని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం ఎమ్మిగనూరు తాలూకా పెన్షనర్ల భవనం నందు సంఘం అధ్యక్షులు ఏపి వీరన్న అధ్యక్షతన కార్యదర్శి జి శ్రీనివాసులు, సంఘం కమిటీ సభ్యులు హాజరై ఏర్పాటు చేసిన జాతీయ పెన్షనర్ల దినోత్సవ కార్యక్రమంలో పెన్షనర్ల సంఘం అధ్యక్షులు ఏపి వీరన్న పేర్కొన్నారు. ముందుగా పెన్షనర్ల పితామహుడు కీర్తిశేషులు డిఎస్ సకారా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం పెన్షనర్ల ఆటల పోటీ నిర్వహించారు. పోటీలో గెలుపొందిన వారికి షీల్డు, ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం 80 ఏళ్ల సీనియర్ సిటిజన్లకు శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు ఏపీ వీరన్న వారు మాట్లాడుతూ పెన్షనర్ల పితామహుడు కీర్తిశేషులు డిఎస్ సకారా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ పదవీ విరమణ పొందిన తర్వాత జీవన భృతి కొరకు సుప్రీంకోర్టును ఆశ్రయించారని, ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగిగా వృత్తిరీత్యా పదవీ విరమణ పొందిన తర్వాత వారి జీవన ఆధారం కొరకు ఇచ్చిన బహుమతి కాదని అది వారి హక్కు అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునే ప్రతి సంవత్సరం డిసెంబర్ 17వ తేదీన ఘనంగా జాతీయ పెన్షనర్ల దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు పెన్షనర్ల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మినహాయింపు ఉండి వెసులుబాటు కలుగుతుంది. రెండవది ఏమంటే, పెన్షనర్లు వారు రిటైర్ అయిన తర్వాత వారి
దయచేసి అందరూ కూడా ఉండాలని చెప్పి మీకు అందరూ విజ్ఞప్తి చేస్తూ, మరి మన గౌరవాధ్యక్షులు కరీం సార్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నా.
నరసింహాచారి, సుబ్రహ్మణ్యం, శ్యామ్ సుందర్ రంగారావు మరియు డిప్యూటీ సెక్రటరీ రాఘవేంద్రరావు గారు 1976లో ప్రప్రథమంగా ఏపీ రాష్ట్ర పెన్షనర్ల సంఘాన్ని ఏర్పాటు చేశారు.
10-15 నిమిషాలు. సార్.
తదుపరి సి గోపాలకృష్ణ గారు 16 సంవత్సరాలు రాష్ట్ర సంఘ అధ్యక్షులుగా సంఘ కార్యకలాపాలను విజయవంతంగా నడిపారు. సి గోపాలకృష్ణ గారి మరణానంతరం అప్పటి వరకు జనరల్ సెక్రటరీగా ఉన్న శ్రీ టి గోపాలకృష్ణమూర్తి గారు అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డారు. వీరు రాష్ట్రం నలుమూలలా పర్యటించి సంఘ అభివృద్ధి చేస్తూ ప్రభుత్వంతో పెన్షనర్ల సమస్యలపై పోరాటాన్ని సాగించారు. అలాగే జిల్లా సంఘాల నుండి విరాళాలు సేకరించి హైదరాబాద్ సలీం నగర్ లో రాష్ట్ర సంఘానికి ఒక ఫ్లాట్ కొని కార్యాలయం.
నిన్న జరిగిన వరల్డ్ కప్.
కనుక ఈ సంఘంలో సభ్యుడిగా నేను ఉన్నాను. చిన్నప్పటి నుంచి సంఘంలో చేరినాను. ఇంతగా నన్ను సన్మానించినందుకు ఈ యొక్క మా సభకు అధ్యక్షులు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ.
కార్యక్రమం జరిగింది, చాలా రోజుల నుంచి జరుగుతుంది. నేను 1960-61 సంవత్సరంలో ఓల్డ్ ఎస్ఎల్సి పాస్ అయినాను. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ ఇన్స్పెక్టర్గా చేరినాను. 64వ సంవత్సరం చేరి 2001వ సంవత్సరంలో రిటైర్ అయినాను. మనకి ఈ సన్మాన కార్యక్రమం చేసిన పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ.
సంఘాన్ని దిగ్విజయంగా నడుపుతున్నటువంటి ఈ సంఘమునకు ఎంఆర్ఓ, గౌరవనీయులైన ఎంఆర్ఓ గారికి, సభికులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సంఘములో ప్రతి ఒక్క ఉపాధ్యాయులు, మిగతా ఉద్యోగులు కూడా అందరూ సంఘీభావం ప్రకటించి మన హక్కులను నెరవేర్చుకోవడానికి హృదయపూర్వకంగా ప్రయత్నించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ.
25 ఏళ్ల వరకు విద్య విద్య అనుకుంటూ విద్యను అభ్యర్థిస్తాము. మళ్ళీ 30 ఏళ్ల లోపల ఉద్యోగం అంటాము. 50 ఏళ్ల లోపు రిటైర్ అయ్యే వరకు పిల్ల సంసారం జల్ల అనుకుంటూ సంసారంలో పడి ఉంటాము. మరి 58 ఏళ్ల తర్వాత గవర్నమెంటే నీవు చేసిన పని చాలు అని మనల్ని ఇంటికి పంపిస్తుంది. 60 నుంచి 70 ఏళ్ల వరకు మన స్నేహితులు అందరూ కూడా ఇంకా వీళ్ళు ఎక్కడెక్కడ అని చెప్పేసి మనల్ని వదిలించుకుంటారు. 70 నుంచి 80 దాకా అది కూడా చాలా క్రిటికల్ కండిషన్. మరి 80 ఏళ్ల వరకు వీళ్ళు ఇంత ఇదిగా ఉండి అంటే దేవుని యొక్క ఆశీస్సులు. అందుకే అతను ఏం చెప్తారంటే మేడం గారు, వారి మాటగా నేను చెప్తున్నానండి, నేను చెప్పేది కాదు ఇది. అతను ఏమంటాడు, నీవు 80 ఏళ్ల వరకు నువ్వు ఏమి 70 ఏళ్ల వరకు కూడా ఏమీ సాధించలేదు, కాబట్టి నీవు ఏం చేయాలో వర్క్ హార్డ్. అందుకే మనం వర్క్ హార్డ్ ఏం చేయాలంటే మనం పెన్షన్ అందరూ చేరి మన హక్కులను సాధించడానికి మనం చాలా కృషి చేయాలని నేను మనవి చేస్తున్నాను.
అదే మనకి దోమ చూపిస్తుంది, అదే మనకు అన్నం పెడుతుంది, అది ఆరోగ్యం కూడా ఇస్తుంది.
మరి ఎన్టీఆర్ రెడ్డిగా మరి పిలిచిన వెంటనే వాళ్ళ ఆరోగ్యం సహకరించకపోయినప్పటికీ వారు వచ్చి వారికి కూడా మా పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ అంతే.
ఓకే సార్, ఇచ్చండి.
ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 17వ తేదీన ఈ పెన్షన్ డేగా జరుపుకోవడం ఆనవాయితీ. గురించి చెప్పాలంటే దీనికంతా ఆద్యుడు మరి స్వర్గీయ డిఎస్ నగారా గారు. ఆయన వల్లనే ఈరోజు పెన్షన్లు కడుపునిండా తింటూ సమాజంలో గౌరవప్రదమైన జీవితం గడుపుతున్నారంటే ఆయన పుణ్యమని చెప్పచ్చు. ఆయన నేషనల్ డిఫెన్స్ సర్వీస్లో ఉద్యోగం చేస్తూ రిటైర్ అయిన తర్వాత పెన్షన్ రాని సందర్భంలో ఆయన సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగిగా దాదాపు 30-40 సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్లకు రిటైర్ అయిన తర్వాత వాళ్ళ దుర్భర జీవితాన్ని తలుచుకుంటేనే భయం వేస్తుంది. వాళ్ళకి అంతో ఇంతో ఆర్థిక సహాయం ప్రభుత్వం ఇవ్వాల్సింది అని చెప్పి సుప్రీంకోర్టు ఆశ్రయించినప్పుడు సుప్రీంకోర్టు ఆయన యొక్క విన్నపాన్ని మన్నించి మరి వివిధ 5 మంది సభ్యుల ధర్మాసనం ఒక సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. నగారా గారు వారి వాదనలో అర్థం ఉంది. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వం సర్వీసు చేసిన తర్వాత ఆయనకి మరి తదుపరి జీవనాధారం ఏదో గవర్నమెంట్ ఇవ్వాల్సిన దాన్నే పెన్షన్ అంటారు. ఆ పెన్షన్ అనేది ఏ ప్రభుత్వం అయినా కూడా ఒక దయాదాక్షిణ్యాలతో ఇచ్చేది కాదు, ఒక గిఫ్ట్గా ఇచ్చేది కాదు. ఆ పెన్షన్ అనేది ఒక పెన్షన్ యొక్క హక్కు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిటైర్ అయిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ ఇచ్చినప్పుడే వాళ్ళకి న్యాయం చేసినట్లయితే మరి పదవీ విరమణ అనంతరం వాళ్ళు గౌరవంగా జీవిస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వాలకి ఖచ్చితంగా మేము చేసే తీర్పు ఇచ్చిన తీర్పు సుప్రీంకోర్టు మరి అప్పటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం 1982లో తీర్పు ఇచ్చింది కాబట్టి అప్పటి నుంచి ప్రతి రిటైర్ ఉద్యోగి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అందువల్లనే ఈరోజు ఆ తీర్పు రోజునే డిసెంబర్ 17 ప్రతి సంవత్సరం జాతీయ పెన్షన్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మరి మా సంఘ సభ్యులైన సీనియర్ సభ్యులు, సీనియర్ సిటిజన్స్ 80 సంవత్సరాల వయసు కంప్లీట్ అయిన వాళ్ళకి మరి ఈరోజు సన్మానం చేసి వాళ్ళని సత్కరించడం జరిగింది. కాబట్టి ఇదే విధంగా ఈ సంఘ కార్యక్రమాల్లో మన సభ్యులందరూ సహకరించి ముందు ముందు చేసే తీసుకుపోయే కార్యక్రమాలైతే ఇటువంటి పోరాట కార్యక్రమాలు కూడా సహకరించి మరి జయప్రదం చేయాలని ఆశిస్తూ మరి నా పేరు ఈరోజు ఈ ఏపీ వీరన్న, ఎమ్మెల్యే తాలూకా పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు.